ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో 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 నమః. కృష్ణం వందే జగద్గురు. నిత్యం భగవంతుడిని పూజించండి, నిత్యం భగవంతుడి హృదయంలో పెట్టుకోండి. చేసే ప్రతి పని భగవంతుడి పేరు మీద చేయండి. ఇక్కడ చెప్పబడేది అంతా కూడా భగవంతుని యొక్క జ్ఞానాన్ని చెప్తున్నాం. భగవంతుడు చెప్పిస్తున్నాడు తప్పితే ఎవరు నేను కాదు చెప్పేది, ఈ శరీరం కాదు చెప్పేది, నాలో ఉన్న ఆయన యొక్క ప్రతినిధి చెప్తున్నాడు. కనుక in the name of God, భగవంతుడి పేరు మీద భగవంతుడు చెప్పిన జ్ఞానాన్ని చెప్తున్నాను. భగవంతుడి జ్ఞానం చెప్పడం అంటే సత్యమే చెప్పడం కానీ అబద్ధం చెప్పడం కాదు. భగవంతుడు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పడు కదా, సత్యమే చెప్తాడు. ఆయన స్వరూపమే సత్యం. సర్వ విభూతులు ఆయనవే కదా. విభూతి పాదంలో మనం చెప్పుకోబోయేదంతా అవే. కానీ సత్యమే భగవంతుడు అని చెప్తుంటే అక్కడికి ఒక ఆ గ్రామ పెద్దలు ఇద్దరు వచ్చారు. వాళ్ళ వెనకాల ఒక ఇద్దరు భార్యాభర్తలు వస్తున్నారు. వారిని తీసుకొని వచ్చి గ్రామ పెద్దలు, అయ్యా గురువు గారు, ఈ చిన్న సమస్యను మీరు పరిష్కరించాలి, ఎట్లా అన్నారు. ఏంటి ఆ సమస్య? అది సంసారం భార్యాభర్తలు వాళ్ళ వాళ్ళే పరిష్కరించుకోవాలి, ఎవరు కుటుంబ సమస్యలు వాళ్ళే పరి పరిష్కరించుకునేటటువంటి జ్ఞానం కావాలి వాళ్ళకి. మరి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చారంటే, మేము పంచాయతీలో చర్చించాము, కానీ వాళ్ళు చెప్పేది మీరు వింటే తర్వాత నేను మేము మీరేం చెప్తే అది చేస్తాము, ఎందుకంటే మీరు కొద్దిగా యోగ సిద్ధులు కనుక, యోగ జ్ఞానంలో ఉన్నారు కనుక అని అడిగారు. వాళ్ళని కూర్చోమని చెప్పి ఆ భార్యాభర్తలను దగ్గర పిలిచారు. అమ్మ, ముందు స్త్రీకి ప్రాధాన్యత, ఏం తల్లి నీ బాధ ఏమన్నా? అయ్యా, మాకు పెళ్ళి దాదాపు పది సంవత్సరాలు దాటింది, మాకు ఎనిమిదేళ్ల అబ్బాయి కూడా ఉన్నాడు. ఈయన రోజు ప్రతిరోజు పని చేసుకొని వచ్చేసి మధ్యాహ్నానికి బానిసైపోయి ఇంటికి రాగానే ఎక్కడ కోపమో మమ్మల్ని తిడుతూ ఉంటాడు, నానా విధాలు అల్లరి చేస్తూ ఉంటాడు. ఎంత చెప్పినా వినటం లేదు, గొడవలు వేసుకుంటాడు. నేనేమన్నా మంచి చెప్తే నాతో గొడవ పడుతున్నాడు. అది ఇది నా వల్ల భరించడం వీలుగాక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని గట్టిగా పట్టుబట్టాను. అయితే గ్రామంలో ఉండేవాళ్ళంతా, అది కాదమ్మా, నీ భర్తను నువ్వే సరి చేసుకోవాలి అని వాళ్ళు ఏదో చెప్పారు. నాకైతే అర్థం కాలేదు ఎలా సరి చేయాలో, దయచేసి నాకు తరుణోపాయం చెప్పండి అంతే. తరుణోపాయం అంటే తరించే ఉపాయం, తరించే ఉపాయం అంటే జీవించే ఉపాయం అని అంటానే వాళ్ళు ఆ వ్యక్తిని పిలిచాడు. ఏమయ్యా, ఆమె చెప్పేదంతా వాస్తవమే?
అయ్యా మీరు పెద్దవారు, నేను కష్టపడతాను, కష్టపడిన దాంట్లో నా సుఖాని కోసం నేను ఖర్చు పెట్టుకోకుండా, నాకు సుఖం మద్యంలో ఉంది, మద్యం ధర నేను సుఖిస్తున్నాను, ఇలా అడ్డుకోవడానికి ఈమెకేం అర్హత ఉంది అని అన్నాడు. నువ్వు చెప్పేది కూడా న్యాయసమ్మతంగా అనిపిస్తుంది. నీవు సంపాదిస్తున్నావు, నీ సంపాదన అంతా కూడా నీ ఖర్చు పెట్టుకోవడానికి నీకు అర్హత ఉంది, కాదని లేదు. అయితే నీకు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పు అన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అని అడిగాడు ఆయన. మీరు వివాహం జరిగేటప్పుడు అంతా తాళిగట్టే సమయంలో పురోహితుల వారు మీ కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. అప్పుడు మీ భార్య చేతిని ఎవరి చేతిలో పెడతాడు? నా చేతిలోనే పెడతాడు. అంటే నీ చేతితో పెట్టుకున్నావు కదా, నీ భార్య చేతిని పెట్టుకున్నాను. అప్పుడు ఆయన ఏం చెప్తారు? ఎవరు చెప్పారు నాకు గుర్తులేదు, నేను చెప్తాను నా మాటలు. పురుషార్థాలు అంటే వాటిని ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి. ఎందుకంటే కుటుంబ భారాన్ని మోసేది స్త్రీ, సంపాదన భారాన్ని మోసేది నువ్వు. దాంట్లో ఏం చెప్పారు? ధర్మం ఆచరించడంలో, డబ్బు సంపాదించిన తర్వాత దాన్ని అనుభవించడంలో, అదేవిధంగా సంసారానికి కావాల్సినటువంటి కోరికలు అంటే గృహానికి అవసరమైనవి మీ స్థితిగతులు అనుసరించి ఏ ఏం కోరికలు ఆ కోరికలు తీర్చడం తీర్చడం విషయం తీర్చుకునే విషయంలో దైవభక్తి, మోక్షం అంటే దైవభక్తి, దైవాల దర్శనం, ఇవన్నీ ఈ నాలుగు నేను నా భార్యను విడిచిపెట్టకుండా నేను ఉంటాను. నాతి చరామి అంటే విడిచిపెట్టను, నా భార్యని విడిచిపెట్టను అని నీవు ప్రతిజ్ఞ చేశావు అగ్నిసాక్షిగా. నీ ముందర అగ్నిహోమం వెలుగుతూ ఉంది. అంతమంది పెద్దల సమక్షంలో ఈ మాట ఇచ్చావు. పంచభూతాలు నిన్ను చూస్తున్నాయి. శుభకార్యం అంటే పంచభూతాలు కూడా గమనిస్తూనే ఉంటాయి. సకల దేవతలు చూస్తారు శుభ కళ్యాణాన్ని. కనుక నీవు చెప్పిన మాట అందరూ విన్నారు. నీవు ధర్మ విరుద్ధంగా ఎందుకు పోతున్నావు మరి? అప్పుడు వానికి ఒక ఆలోచన వచ్చింది. గురువుగారు నాకు ఆ మాట గుర్తులేదు, అది ఏం లేదు, ఈ యొక్క వంశపారంపర్య ఆచారం అనేది వాళ్ళు ఈ తాగుడు వ్యసనం అనేది అలవాటు అయిపోయి ఉన్నారు. మా పూర్వీకులు కూడా తాగుతూనే ఉన్నారు, అందుకని నాకు కూడా అది అలవాటు అయిందేమో అన్నాడు. తప్పునైనా మీ పూర్వీకులు ఎందుకు తాగారు, వాళ్ళు ఎందుకు అలవాటు చేసుకున్నారో ఆ అలవాటు నీకు రావాలని ఎక్కడ కూడా సిద్ధాంతం లేదు. నువ్వు మారకూడదనే సిద్ధాంతం కూడా లేదు, మారాలనే సిద్ధాంతం ఉంది. మారాలి అనే సిద్ధాంతం ఉంది కానీ మారకూడదనే సిద్ధాంతం ఎక్కడా లేదు. కనుక నీ ప్రతిజ్ఞ చేసిన మాట నిలబెట్టుకో. ఇప్పుడు చెప్పాను కదా, దానికి అర్థం చెప్పాను కదా.
నువ్వు సంపాదించిన దాంట్లో నీ సుఖం కాదు చూడాల్సింది, ముందు వాళ్ళ సుఖం చూడాలి. భార్య సుఖం, నీ బిడ్డ సుఖం, ఇంకా నీకేమైనా తోబుట్టులు ఉంటే వాళ్ళ సుఖం, తోబుట్టిన వాళ్ళ సుఖం కూడా చూడాలి. ఇంటికి ఆడబిడ్డ ఉంటే తోబుట్టు అనేది నీకు చెల్లెలో నీకు అక్కో ఎవరో ఉంటే వాళ్ళు సుఖంగా ఉండేలా చూడడం కూడా నీ బాధ్యతే. ఇంటిలో బిడ్డ పుట్టింటి వాళ్ళు భరించలేకుండా పుట్టింటి వాళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే ఆ బిడ్డ సుఖంగా ఉంటే పర్వాలేదు, కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంటే ఏ కుటుంబం కూడా పైకి రాదు. ఒక ఇంటి ఆడబిడ్డ సోదరుడు సోదరులు ఎవరు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు కూడా ఉన్నప్పుడు పెళ్లి చేసేసిన తర్వాత ఆ బిడ్డ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అది ఆ కుటుంబ తల్లిదండ్రుల కుటుంబానికి మంచిది కాదు, నీకు కూడా మంచిది కాదు. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చావు. ఇప్పుడైనా అర్థమైందా అని అన్నాడు. వెంటనే వాడు కొద్దిగా జ్ఞానం ఉన్నవాడు, ఏదో బుద్ధి కొద్దిగా ఉన్నట్టు ఉంది వాడికి, ఈ ఈ యొక్క తాగుడు కోసం బానిస అయిపోయి ఇలా అలవాటు పడుతున్నాడు. కనుక నాయన నువ్వు దేనికి బానిస అయ్యావో తెలుసా అని అడిగాడు సత్యనిష్ఠుడు. బానిస? నేనేడు బానిస అండి అంటాడు. నువ్వు మనుషులకు బానిస కా నేను ఒకటే బానిస అనుకోవద్దు. ఏ ఏ వ్యసనాలు ఉన్నాయో వాటన్నిటికీ ఎవరు లొంగిపోతారో అదే బానిస. ఒక అలవాటు విడవకుండా దాన్నే తప్పని తెలిసిన ఆచరిస్తూ ఆచరిస్తూ ఉండేవాళ్ళే వాటికి బానిసలు అయిపోయినట్టు గమనించాలి. సత్యం తెలుసుకోవాలి, దాన్ని సత్యం అంటారు. ఒకప్పుడు నేను చెడ్డవాడిని, నా చెడ్డదనాన్ని వదులుకోవాలని జ్ఞానం చెప్పినప్పుడు వదులుకోవాలి. లేదు నాకు అలవాటు అయిపోయిందని దాన్ని అట్లే కొనసాగిస్తూ ఉంటే దాన్ని బానిసత్వము అంటారు. కోపానికి బానిస కాకూడదు, అహానికి బానిస కాకూడదు, ఆవేశానికి బానిస కాకూడదు, వికారాలకి బానిస కాకూడదు, అలంకరణకు బాధ బానిస కాకూడదు. ఎంత అలంకరణ అంతే ఉండాలి. అలంకరణ కూడా విపరీతమైతే అందరిలో అసహ్యం వేస్తుంది, అందరూ మెచ్చుకోరు, అసహ్యంగా చూస్తారు. కనుక ఎంత ఏది అవసరమో అంతే అనుభవించాలి ఆయన. ఇప్పుడు నీకు జ్ఞానం వచ్చింది, రేపటి నుంచి ఏం చేస్తావు అంటేనే వెంటనే వాడు సత్యనిష్ఠుడు కాళ్ళ మీద పడి, అయ్యా నాకు జ్ఞానం వచ్చింది, నేను ఇంక మీదట నా భార్య బిడ్డలను బాగా చూసుకుంటాను, ఇంక మీదట తాగేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ మానేస్తా వస్తాను, ఒకేసారి కూడా మానేయలేను అని. అది కూడా నిజమే. ఏదో అలవాటైతే ఒకేసారి ఎవరు మానేయరు, మానకపోతే అట్లా మానేస్తే మానసిక సమస్యలు ఎక్కువైపోయి చాలా బాధలోకి వెళ్ళిపోతారు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఆపేసి అని చెప్పారు సత్యనిష్ఠుడు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.